చూడండి, మల్మల్ కాటన్ టైప్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. సింగిల్ పీస్ కోసం అయితే మొత్తం హోల్సేలే ఉంది, హోల్సేల్ బండల్ బండలే వస్తాయి. చాలా మంచి వెరైటీ ఉంది, తక్కువ అంటే తక్కువ రేట్లో చాలా మంచి వెరైటీ ఉంది. క్వాలిటీ కూడా చాలా మంచి, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సెట్ వైజ్ ఉంటుంది, మొత్తం హోల్సేల్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లో మంచి వెరైటీ ఉంది. ఇట్లా 6 కలర్ రన్నింగ్ ఐటమ్ ఉంది. ఇది కొంగు వచ్చేస్తుంది చూడండి, ఇట్లా బాందీ టైప్ స్టైల్లో ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం చూడండి, విత్ స్టోన్ ఉంది. మార్కెట్ కంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది నా దగ్గర చూడండి. కంపల్సరీ సెట్ సెట్ వస్తాయి, సెట్ సెట్ కోసమే కాల్ చేయండి, సింగిల్ పీస్కి అయితే కాల్ చేయొద్దు. Hello friends, welcome back to Preet Saree NX. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లోని మదీనా పటేల్ మార్కెట్లోని ఆర్జే మార్కెట్ ఎదురుగా ప్లాటినం టవర్లో మన షాప్ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటాయి, మీకు అడ్రస్ గురించి డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, మీకు అడ్రస్ చెప్పేస్తాను నేను. నా దగ్గర మొత్తం హోల్సేల్గానే ఉంటుంది. నా దగ్గర చూడండి 125 రూపాయల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. ఐటమ్ చూడండి, నా దగ్గర స్కిప్ చేయకుండా చూడండి, చాలా వెరైటీ ఉన్నాయి. నేను ఒక్కొక్క ఐటమ్ వీడియోలో చూపిస్తాను, మొత్తం వీడియోలో అయితే కవర్ చేయలేని ఐటమ్స్. షాప్కి విజిట్ చేస్తే వెరైటీ చాలా ఉంటాయి నా దగ్గర. నేను ఈ ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంటుంది. ఇందులో మినిమం మీకు 20 పీస్ బండల్ తీసుకోవాలి. 20 పీస్ బండల్ తీసుకుంటే, 20 పీసెస్ తీసుకుంటే మీకు ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపించేస్తా. ఈ ఐటమ్ చూడండి, ఇట్లా ఇది కొంగు వచ్చేస్తుంది చూడండి. శారీలో మొత్తం ప్రింట్ ఉంటుంది చూడండి, ఫ్లవర్ ప్రింట్. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ చూడండి, మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా colour matching 4 4 colour matching set ఉంటాయి ఇట్లా. ఇది చూడండి, ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా వస్తాయి. కంపల్సరీ 20 పీస్ బండల్ తీసుకోవాలి. చాలా తక్కువ రేటు ఉంది ఇది చూడండి. ఇట్లా 4 4 కలర్స్ వస్తాయి డిజైన్కి. దీని రేట్ వచ్చేసి 125 రూపాయలు మాత్రమే. ఇంకొక ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంది. శారీలో మొత్తం జరీ ఉంటుంది చూడండి. ఐటమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మంచి వెరైటీ ఉంది ఇది చూడండి. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే చాలా ఉంటాయి. వీడియో కోసం నేను ఒక్కో డిజైన్ చూపిస్తాను. ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది మొత్తం, చాలా మంచి ఐటమ్ ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి, మొత్తం ప్రింట్ వచ్చేస్తుంది. శారీలో మొత్తం జెరీ లైన్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి. డిజైన్స్ కావాలంటే డిజైన్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. ఈ ఐటమ్ చాలా మంచి రన్నింగ్ ఐటమ్ ఉంది చూడండి. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి. దీంట్లో రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది. ఇది చూడండి, ఇందులో ఇది ఒక డిజైన్ కూడా ఉంది చూడండి.
ఇట్లా 8 కలర్ సెట్ వైజ్ ఉంటాయి. మొత్తం లూజ్ కోసం అయితే కాల్ చేయొద్దు, సింగిల్ పీస్ కోసం అయితే మొత్తం హోల్సేలే ఉంది. హోల్సేల్ బండల్ బండలే వస్తాయి చూడండి. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చేస్తుంది. దీని రేట్ చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది. ఓన్లీ 200 రూపాయలే, మా 200 రూపాయలే. ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది చూడండి, కలంకారీలో ఉంటుంది డిజైన్. ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. కొంగు చూడండి, మొత్తం హెవీ కొంగు ఉంటుంది చూడండి. మల్మల్ కాటన్ టైప్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి కొంగు చూడొచ్చు, చాలా హెవీ కొంగు ఉంటుంది. డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. కింద పైన బార్డర్ కూడా వచ్చేసి మొత్తం కలంకారీ డిజైన్ ప్రింట్ ఉంటుంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి. ఇందులో బ్లౌజ్ చూడండి, ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా మొత్తం హెవీగా కనిపిస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి. క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. దీని రేట్ వచ్చేసి 290 రూపాయలు. ఇంకొక ఐటమ్ చూడండి, కలంకారీ డిజైన్ ఉంది. ఇట్లా పట్టి వస్తుంది చూడండి, మల్టీ కలర్లో ఉంటుంది. డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇట్లా కొంగులో కలంకారీ డిజైన్ వస్తుంది చూడండి. కొంగు పైన టజల్స్ కూడా వచ్చేస్తాయి. చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. శారీ డిజైన్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇందులో కలర్, ఇందులో బ్లౌజ్ చూడండి, ఇట్లా లైన్ లైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా మెత్త, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ వైజే తీసుకోవాలి, లూజ్ అయితే రాదు. ఇందులో సెట్ వైజ్ ఉంటుంది, మొత్తం హోల్సేల్ ఉంటుంది. చాలా తక్కువ రేట్లో మంచి వెరైటీ ఉంది. ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 215 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి బ్లౌజ్ ఐటెంలో, ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంది. బ్లౌజ్ ఐటెంలో కావాలంటే కూడా చాలా వెరైటీలు ఉన్నాయి నా దగ్గర. వీడియోలో మొత్తం కవర్ చేయడానికి రాదు, అందుకే ఒక్కొక్క ఐటమే చూపిస్తున్నా. షాప్కి విజిట్ చేస్తే మాత్రం చాలా వెరైటీ వస్తాయి చూడండి. ఐటమ్ చూడండి, క్వాలిటీ వైజ్ కూడా చాలా మంచిగా లైన్ జెరీ లైన్స్ వస్తాయి శారీ పైన. ఇది కొంగు పైన కూడా చూడండి టజల్స్ వచ్చేస్తే మంచి హెవీ క్వాలిటీ ఉంది. ఇది కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ చూడండి, మొత్తం హెవీ బ్లౌజ్ ఉంటుంది. తక్కువ రేట్లో మంచి వెరైటీ ఉంది. ఇందులో కూడా బ్లౌజ్లో కూడా చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి మొత్తం చూడండి హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ లైట్ కలర్ చాలా మంచి డీసెంట్ కలర్స్ వస్తాయి చూడండి. 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది. దీని రేట్ వచ్చేసి 350 రూపాయలు మాత్రమే. ఇంకొక ఐటమ్ చూడండి, బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా చాలా హెవీ క్వాలిటీ, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా మంచిగా ఉంటుంది డిజైన్.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. మొత్తం శారీ పైన కూడా మొత్తం జరీ వర్క్ వస్తుంది, జరీ లైన్స్ ఉంటాయి చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, కొంగు కూడా చూడొచ్చు, రిచ్ కొంగు వచ్చేస్తుంది. శారీ మొత్తం డిజైన్ చూడొచ్చు, ఇట్లా చెక్స్లో డిజైన్ చాలా మంచిగా ఉంది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుంది. ఇట్లా కెట్లాగ్ వచ్చేస్తుంది. 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ వైజే ఉంటుంది, సెట్ సెట్టే తీసుకోవాలి. మీకు కలర్స్ కూడా చూపించేస్తా. బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్ ఉంది ఇది చూడండి. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చేస్తుంది బాక్స్తో పాటు. చాలా మంచి వెరైటీ ఉంది. తక్కువ అంటే తక్కువ రేట్లో చాలా మంచి వెరైటీ ఉంది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది క్వాలిటీ. దీని రేట్ వచ్చేసి 375 రూపాయలు మాత్రమే. ఇంకొక ఐటమ్ చూడండి, ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. నా దగ్గర మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్లో ఉంది చూడండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది కొంగు వచ్చేస్తుంది చూడండి, ఇట్లా బాందీ టైప్ స్టైల్లో ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం చూడండి, క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ, మెత్త మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ ఉంటుంది. కింద పెద్ద బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ ఉంటే చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. చాలా నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో. దీంట్లో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా మొత్తం ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా నడుస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడండి. కలర్స్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇట్లా కేటలాగ్ విత్ బాక్స్ ఉంటుంది. తక్కువ రేట్లో, మార్కెట్ కంటే తక్కువ రీజనబుల్ రేట్లో ఉంది నా దగ్గర ఐటమ్. దీని రేట్ వచ్చేసి 390 రూపాయలు. మీకు పట్టులో వెరైటీ కావాలంటే నా దగ్గర చాలా వెరైటీ ఉంది. నా దగ్గర ఇప్పుడు వీడియో కోసం అయితే ఒక్క ఐటమ్ చూపిస్తున్నా. కాపర్ పైన చాలా హెవీ క్వాలిటీ, హెవీ ఐటమ్ ఉంది చూడండి. శారీ కాపర్ పైన మంచి డిజైన్ ఉంది చూడండి, మొత్తం హెవీ ఉంటుంది. కొంగు చూడవచ్చు, ఇట్లా కొంగు వచ్చేస్తుంది. బార్డర్ కూడా చూడవచ్చు, హెవీ బార్డర్ ఉంటుంది. డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ కాపర్ వస్తే డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది. మీకు వెరైటీ కావాలంటే చాలా ఉన్నాయి ఇలా పట్టులో నా దగ్గర. నేను వీడియో కోసం ఒక్క డిజైనే చూపిస్తున్నా, మొత్తం చూడండి. ఇలా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి బ్లౌజ్ కూడా చూడొచ్చు, 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది, హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, కలర్ మ్యాచింగ్ కూడా చాలా డీసెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయి కలర్స్ కూడా, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది, 410 రూపాయలు మాత్రమే. మార్కెట్లో ఇప్పుడు ఇది చాలా అంటే చాలా నడుస్తుంది చూడండి. నా దగ్గర కూడా చాలా వెరైటీ వచ్చినాయి, ఇలా డిజైన్ కూడా వచ్చినాయి చాలా. ఇది మొత్తం స్టోన్లో ఉంది చూడండి, డిజైన్ చూడండి. ఇట్లా కొంగు వచ్చేస్తుంది మొత్తం శారీ మొత్తం చూడండి, కలంకారీ డిజైన్ ఉంటుంది చూడండి. ఇది విత్ స్టోన్ ఉంది. మార్కెట్ కంటే చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది నా దగ్గర చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది. ఇట్లా డిజైన్ వచ్చేస్తే దీనిలో బ్లౌజ్ కూడా చూడొచ్చు, 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. మార్కెట్ కంటే తక్కువ అంటే తక్కువ రేట్లో, మార్కెట్లో నీకు 460 450 రేట్లో ఉంది. నా దగ్గర వచ్చేసి దీని రేటు 425 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. సింగిల్ కలర్ సింగిల్ మ్యాచింగ్లో చూడండి, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది చూడండి, హెవీ బార్డర్ వచ్చేస్తుంది. కొంగు చూడండి, ఎల్లో కలర్ కొంగు వచ్చేసి బార్డర్ కూడా చూడండి, గోల్డ్ పైన ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ కూడా మొత్తం హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇందులో నా దగ్గర టూ డిజైన్స్ ఉన్నాయి. ఇంకో డిజైన్ కూడా చూపిస్తా. సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతుంది. అందులో ఇంకొక డిజైన్ వచ్చేస్తే సేమ్ రేట్లో ఇది చూడండి. ఈ డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉంటుంది చూడండి. ఇప్పుడు చాలా అంటే చాలా నడుస్తున్న ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి, దీనిపైన ఈ కొంగు వచ్చేసి శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది చూడండి. దీంట్లో కూడా బ్లౌజ్ చూడండి, మొత్తం హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే మొత్తం 1 మీటర్ పైన ఉంటుంది చూడండి, హెవీ బ్లౌజ్. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 755 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, heavy quality heavy range item ఉంది ఇది. చాలా మంచి రన్నింగ్ ఐటమ్ ఉంది చూడండి. నా దగ్గర అయితే మంచి సేల్ ఉంది ఐటమ్ చూడండి. మొత్తం హెవీ కొంగు ఉంటుంది చూడండి. మొత్తం కొంగులో కూడా జరి ఉంటుంది. కొంగు చూడండి, ఇట్లా టజల్స్ కూడా వచ్చేస్తాయి కొంగు పైన. డిజైన్ కూడా చూడండి, మొత్తం లక్నోవి వర్క్ ఉంటుంది చూడండి. ఇట్లా శారీ మొత్తం చూడండి, మంచి వెరైటీ ఉంది చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి లైట్ కలర్స్ వస్తాయి. డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇందులో బ్లౌజ్కి మొత్తం బుటీస్ వచ్చేస్తుంది చూడండి. 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది మొత్తం ఇది చూడండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. కంపల్సరీ సెట్ సెట్ వస్తాయి. సెట్ సెట్ కోసమే కాల్ చేయండి, సింగిల్ పీస్కి అయితే కాల్ చేయొద్దు. ఐటమ్ చూడండి చాలా మంచిగా ఉంది. కలర్ కూడా చాలా డీసెంట్ కలర్స్ వస్తాయి చూడండి. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది, 570 రూపాయలు మాత్రమే.